నమస్కారం, merzaa television స్వాగతం.
ఇప్పటికే ఈ రాష్ట్రంలో వాతావరణం ఒక హింసాత్మకమైన ధోరణిలోకి వెళ్తూ ఉంది. అసాంఘిక చర్యల యొక్క వాతావరణం ఈ రాష్ట్రంలో అక్కడక్కడ కనపడతా ఉంది, ప్రస్ఫుటంగా బయటకు వస్తూ ఉంది. దీనిపైన తగిన జాగ్రత్త తీసుకుపోతే వచ్చే కాలంలో ఈ సమాజం కానీ వచ్చే తరం కానీ చాలా ఇబ్బందులు పడుతుంది. అనారోగ్యకరమైన సామాజిక వాతావరణాన్ని చూడాల్సి వస్తుంది అని మాలాంటి వాళ్ళం చెప్తా ఉన్నాం. కానీ దీన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోవడంలే, దీన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోవడంలే. ఎవరికి వాళ్ళు ఏదో తాము చేసేదే గొప్ప కార్యంగా, గొప్ప కార్యమైతే మంచిదే. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాడులతోనూ హత్యాచార ప్రయత్నాలతోనూ చివరికి అనంతపురం టౌన్లో కూడా అటువంటి సంఘటన జరగడానికి స్కెచ్ గీయబడింది అని చెప్పిన ఒక నేపథ్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా 185, 185, 86 పైగా అత్యాచారాల సంబంధించిన కేసులు ఉన్నాయని మంగళగిరి దగ్గర, అట్లాగే ఆ పాయకరావుపేటలో, ఇక్కడక్కడే చాలా వింటూ వచ్చినాం, చూస్తూ వచ్చినాం. పీఠాపురంలో కూడా చివరికి ఆ సంఘటన ఒకసారి నేను కొద్దిగా మానవీయ కోణం నుంచి బాధ్యతాయుతంగా ఆలోచించమని కోరుతా ఉన్నా. చాలా చాలా చిన్నగా కనిపిస్తూ ఉంది. వాళ్ళకంత కడుపులోంచి బాధ వస్తూ ఉంది. ఏంది ఇది? ఒక 9వ తరగతి క్లాస్ చదువుకునే అమ్మాయి, ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబానికి సంబంధించిన అమ్మాయి, నాకు తెలిసినంత వరకు వాళ్ళ నాన్న బహుశా తెలుగుదేశం పార్టీ విజయోత్సవాల్లోనూ దేంట్లో అటువంటి దాంట్లో యాక్సిడెంట్లుగా చనిపోయాడని వార్తలు విన్నా నేను. వాళ్ళ అమ్మగారికి కూడా అంత సరిగా మానసిక స్థితి ఉండదని చెప్తా ఉన్నారు. ఆ అమ్మాయి యొక్క బలహీనతని, భయాన్ని ఆసరా చేసుకొని నెలల పర్యంతం ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, 10, 12, 13, 14 అంక వస్తూ ఉంది. చివరికి ఆ అమ్మాయి గర్భం దాల్చేదాకా ఎక్కడ తీసుకెళ్తా ఉన్నారు దీన్ని? అక్కడికక్కడ సమాజం రియాక్ట్ కావాలి కదా. ఆ ఏడు గుర్రాల పల్లిలో ఉన్న సమాజం రియాక్ట్ కావాలి కదా.
ఏ పార్టీ అయినా కానివ్వండి, దాన్ని గట్టిగా మాట్లాడితే రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేస్తారు. ఇక రాజకీయాలను మాట్లాడే సిద్ధంగా లేను. రాజకీయాలు మాట్లాడాల్సి వస్తే మాట్లాడుకుందాం, అదేం పెద్ద గొప్ప విషయం ఏం కాదు, మాట్లాడదాం. రాజకీయాలు మాట్లాడాల్సి వచ్చిన కాలంలో నేను స్పందన చూశాను. ఆ అమ్మాయి తల్లి ఇంటికి వాకులు వేసుకొని వెళ్ళిపోయారు. లేదంటే ఆ అమ్మాయి ఇంటికి, వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి ఉన్న ఇంటికి తాళం వేయబడింది. ఎక్కడికో వెళ్ళిపోయిందో లేకుంటే ఆచూకీ తెలియలేదో. వాళ్ళని తిరిగి గట్టి భద్రంగా దగ్గర తీసుకోవడం అనేది ఎవరి బాధ్యత? నిస్సందేహంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. ఈ జిల్లా సత్యసాయి జిల్లా పక్క జిల్లా కావచ్చు, ఆ జిల్లా యొక్క అధికారుల యొక్క బాధ్యత అని చెప్పడానికి ఏమాత్రం కూడా నేను సంకోచపడ్డం లేదు. మనమందరం ఆలోచించాలా, ముఖ్యంగా ఉద్యోగస్తులు కూడా, ప్రత్యేకించి పోలీస్ వ్యవస్థ ఆలోచించాలి, ఎవరి ప్రయోజనాల్ని కాపాడడం కోసం మనం పనిచేస్తూ ఉన్నాం. కంప్లైంట్ నాకు శ్రీధర్ బాగా తెలుసు, నాకు ఆ సిఐ కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటాం, ఎంక్వైరీ చేస్తామన్న వార్త నేను చూశాను. ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి? యాక్సిడెంట్లో పాపం చనిపోయిన వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇవ్వాలా? లేక నెలల పర్యంతం భయపెట్టి వీడియోలు కూడా తీసినామని చెప్పి వీడియోలు ఉన్నాయని చెప్పుకుంటూ భయపడ్డ ఆ అమ్మాయి ఇవ్వాలా? లేక మతి స్థిమితం పూర్తి స్థాయిలో బాగాలేదన్న ఒక, అంటే మెంటలీ not well అన్నదాని నుంచి ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలి? అటువంటి ఒక జుగుప్సాకరమైన సంఘటన జరిగిన తర్వాత ఎందుకు మీరు ఆ నిందితులు అనుకుందాం, పోన్లే నేరం నిరూపించబడేందు వరకు ప్రతివాడు నిందితుడే అని మాట్లాడే భాషను తీసుకున్నా అనేక పేర్లు బయటకు వస్తున్నాయి కదా. ఇప్పటికే అనుమానాస్పదమైన లిస్ట్ ఒకటి, అనుమాన లిస్ట్ ఒకటి బయటకు వస్తూ ఉంది కదా. ఇప్పటికే చిన్నపిల్లల్ని కాపాడడం కోసం పెద్ద పెద్ద సెక్షన్లు ఉన్న కేసుల్ని, పెద్ద ఆ శిక్షలను ఉన్న కేసుల్ని మనం చట్టం చేయబడింది కదా. ఇది ఏం అడ్డం వస్తుంది మీకు? వాళ్ళని తీసుకొని రాలేరా? విచారించలేరా? నిజం రాబట్టలేరా? దీనికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశాం. ఇంటికి వెళ్ళారు, ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు, దానికి ప్రత్యేక బృందాలు ఎందుకు? ఆ ఊర్లో ఎవరికి ఫోన్ చేసి చెప్తారు వాళ్ళ ఇంటికి వాకెన్లు వేసినారని చెప్పరా? దాంట్లో ఈరోజు వచ్చిన వార్త నేను చూశాను. ఆ వార్తలో ఉంది ఒక రౌడీ షీటర్గా ఉన్న అబ్బాయి కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో లేక అబ్బాయి రక్షణలో ఉన్నారనో.
ఏంటిది? మీ కంప్లైంట్ కావాలనా? మా సత్యసాయి జిల్లా యూనిట్తో మాట్లాడి, వైసీపీ యూనిట్తో మాట్లాడి రేపే మా పిల్లకాయలు పోయి కంప్లైంట్ ఇస్తారు, కావాల్సిన చోట కంప్లైంట్ ఇస్తారు. అంత దూరం తెచ్చుకోవాలా మీరు దాన్ని? ఏమైనా పోన్లే దళిత కుటుంబం కదా, ఎవరేం దిక్కుంటారులేని చూసుకుందాంలే అనుకుంటా ఉన్నారా? వదిలేద్దాం, రాని కంప్లైంట్ రాని, లేక సర్దలేమా అనుకుంటా ఉన్నారా? రాజకీయమైన ప్రయోజనాల్ని అనే మాట వాడడానికి నాకు ఇష్టం లేదు, కానీ పొలిటికలీ మోటివేటెడ్ ఇష్యూస్కి అయితే డీల్ చేస్తూ ఉన్నారు కదా గౌరవ పెద్దలంతా. ఎవరెక్కడికి పోవాలో నిర్ణయిస్తారు, ఎక్కడికి పోకూడదో నిర్ణయిస్తారు, లేక నడవాలో వద్దో నిర్ణయిస్తారు, ఎక్కడ పడుకోవాలో నిర్ణయిస్తారు. మరి ఇంత పటిష్టమైన నిర్ణయించే శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు అంత పెద్ద సంఘటన జరిగితే దానిపైన కనీసం అసలు దీన్ని మేము సుమోటోగా తీసుకున్నాం, మా డిపార్ట్మెంట్ దీనిపైన ప్రత్యేకంగా ముందుకెళ్తా ఉన్నాం. ఇదిగో ఈ రోజుకి ఇప్పటికే జరిగిన సంఘటన చాలా నాకు గుర్తుంది. కొన్ని ఆ సోషల్ మీడియా పిల్లకాయల కేసుల్లో వాళ్ళ పేరెంట్స్ని తెచ్చిపెట్టుకున్నారు కదా దగ్గర, వాళ్ళ అమ్మా నాయన తెచ్చి కూర్చోబెట్టుకున్నారు కదా, మీ పిల్లగాన్ని పట్టిస్తే తప్ప లాభం లేదని. నిజంగా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నాను. నాకెవటి తిట్టడానికి కూడా మనసు రావడం లే. ఒక నిస్సహాయమైన పరిస్థితి కనిపిస్తుంది నా ముందర నాకు. నిజంగా ఎంత భయం వేస్తుంది అనుకుంటేనే. మళ్ళీ వాళ్ళు అసలు వీళ్ళంతా ఒకే రాజకీయ వర్గానికి సంబంధించిన వాళ్ళ వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇందులో పాలిటిక్స్ ఏముంది? ఎవరు దుర్మార్గం చేసినా దుర్మార్గమే కదా. కాబట్టి తక్షణం నేను అడిగేది ఒకటే, మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి. ముందు ఆ అమ్మ ఆ బిడ్డ ఎక్కువ ఉన్నారో తెలియజెప్పండి. ఎక్కువ ఉన్నారు వీరు, వాళ్ళు ఆసుపత్రిలో ఉన్నారా, లేక పోలీసు వాళ్ళ భద్రతలో ఉన్నారా, లేక ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఏమన్నా వాళ్ళు ఉన్నారా, అది తెలవాల్సిన అవసరం ఉంది కదా.